హాయ్ అండి అందరికీ. బ్లౌజు బ్యాక్ కంప్యూటర్ వర్క్ part ఎలా కట్ స్టిచ్చింగ్ చేసుకోవాలో మీకు వీడియోలో చూపిస్తానండి. ముందుగా అయితే మనకి ఇప్పుడు లైనింగ్కి మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు బరో మెయిన్ పీస్కి చూసుకుంటే చూస్తున్నారు కదా, ఇప్పుడు మెయిన్ పీస్ అనమాట. అంటే వర్క్ చేసుకున్న పీసు నెక్ అనమాట ఎడల్పుగా ఇచ్చారు. అది ఎలా చిన్నగా చేసుకోవాలనుకుంటే వీడియోలో చూస్తున్నారు కదా, షోల్డర్ రెండు సమానంగా పెట్టుకోవాలి. వర్క్ చేసుకుంటారు కదా, అది షోల్డర్స్ రెండు సమానంగా పెట్టుకొని మిడిల్లో అనమాట ఒక డాట్ వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల నెక్ డీప్ తగ్గుతుంది అనమాట. చూస్తున్నారు కదా, చాలా ఈజీ అండి. ఇప్పుడు లైనింగ్ పీస్ని పెట్టుకొని చూసుకుంటే చూసారు కదా, సమానంగా సరిపోయింది. ఈ lining piece main piece neck attach చేసుకోవాలి. ఇలా అటాచ్ చేసేటప్పుడు నిదానంగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలండి. స్పీడ్గా చేసామంటే ఫినిషింగ్ అంతా పాడైపోద్ది అనమాట. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత థ్రెడ్స్ ఎప్పుడప్పుడు కట్ చేసుకోవాలి. ఈ మిడిల్లో ఎగస్ట్ పీస్ ఉంది కదా, హాఫ్ ఇంచ్కి ఖర్చులు గిడుకొని మిగతా ఎక్స్ట్రా పీసు కట్ చేసేయాలన్నమాట. అక్కడక్కడ కట్స్ ఇచ్చుకోవాలి. ఇలా కట్స్ ఇచ్చుకోవడం వల్ల మనం నెక్ తిరిగేసేటప్పుడు నీట్గా వస్తుంది అనమాట ఫినిషింగు. చూస్తున్నారు కదా, లైనింగ్ మీద అనమాట తిరిగేసుకున్న తర్వాత ఎడ్జ్లో టాప్ స్టిచ్ వేసుకోవాలండి. నీట్గా నిదానంగా వేసుకున్నామంటే ఫినిషింగ్ అయితే చాలా నీట్గా వస్తుందండి. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తే లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చూస్తున్నారు కదా, లైనింగ్ బ్యాక్ తిరిగేసిన తర్వాత టాప్ స్టిచ్ వేసుకోవాలి ఎడ్జ్లో. ఇలా వేసుకుంటే ఫినిషింగ్ అయితే చాలా నీట్గా వస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలా నీట్గా సర్దుకుంటూ ఎడ్జ్లో టాప్ స్టిచ్ వేసుకోవాలన్నమాట. తర్వాత లైనింగ్ పీసు మెయిన్ పీసు నీట్గా సర్దుకుంటూ ఉగ్గులు లేకుండా సర్దుకుంటూ main piece lining piece attach చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసేటప్పుడు మనకు ఉగ్గులు వస్తాయండి, అవి రాకుండా అనమాట. మనం స్టిచ్ చేస్తుంటే సర్దుకుంటూ స్టిచ్ చేసామంటే నీట్గా వస్తుంది అనమాట. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా నీట్గా సర్దుకున్న తర్వాత చూసారు, షోల్డర్ దగ్గర కూడా మనం చూసుకొని జాగ్రత్తగా స్టిచ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఎగస్ట్రా పీసులు అనమాట ఎప్పటికప్పుడే కట్ చేసుకోవాలి. నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా కృతజ్ఞతలండి. ఇలా ఎగస్ట్రా పీసు కట్ చేసుకోవాలి. ఈ ఛానల్లో టైలరింగ్ సంబంధించిన వీడియోస్ అన్నీ ఉంటాయి, మంచి మంచి టిప్స్ కూడా ఉంటాయండి. నా ఛానల్ని చూసి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి మరొక్కసారి అండి పేరు పేరున కృతజ్ఞతలండి. చూస్తున్నారు కదా, ముందుగా అయితే నడుం పట్టిని అటాచ్ చేసుకోవాలి. ఇలా అటాచ్ చేస్తున్నప్పుడు ఖర్చు మెయింటెనెన్స్ చేస్తూ ఒకే లెవెల్లో స్టిచ్ వేసుకోవాలండి. అలాగైతే ఫినిషింగ్ అయితే నీట్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, స్టిచ్ చేసుకున్న తర్వాత పైన టాప్ స్టిచ్ వేసుకోవాలండి. నాకు సెకండ్ ఛానల్ ఉందండి. ఆ channel name Pavani vlogs all in one. ఆ ఛానల్ని కూడా చూసి సపోర్ట్ చేస్తారని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తర్వాత ఈ నడుం పట్టి ఉంది కదండి, దాన్ని ఒక పావు ఇంచుకి రివర్స్లో ఫోల్డ్ చేసుకొని పైన ఎడ్జ్లో స్టిచ్ వేసుకోవాలి. నీట్గా సర్దుకుంటూ నిదానంగా స్టిచ్ చేసుకున్నామంటే ఫినిషింగ్ అయితే చాలా నీట్గా వస్తుందండి. ఏమంటారు? చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మనం నడుం డాట్ వేసుకుందాం. ఇప్పుడు నడుం పట్టి వేసుకున్నాం కదా, అది ఫోల్డ్ చేసుకొని షోల్డర్కి ఆపోజిట్లో అనమాట మనం నడుం డాట్ వేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచుకి డాట్ వేసుకొని మనం త్రీ అండ్ హాఫ్ అంటే నడుం డాట్ పొడవు త్రీ అండ్ హాఫ్ కానీ ఫోర్ ఇంచెస్ వేసుకోవచ్చు. ఖర్చులు మాత్రం ఎప్పటికప్పుడే కట్ చేసుకోవాలి. ఇంకోసారి రెండో వైపు అనమాట వేసుకుందామండి డాటు. సేమ్ మనం ఫస్ట్ డాట్ వేసుకున్నాం కదా, సేమ్ దానిలాగే నడుము నుంచి షోల్డర్కి చూసుకుంటూ సమానంగా నడుము డాట్ వేసుకోవడమేనండి. చాలా సింపుల్ అండి, బిగినర్స్కి అయితే బాగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇదే విధంగా సేమ్ డాట్ వేసుకోవడమేనే. నా ఛానల్ని చూసి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. ముఖ్యంగా ఏంటంటే చూస్తున్నారు కదా, ఈ నడుము డాట్ వేశాక ఈ నడుము పట్టీకి డమ్మీ స్టిచ్ నేను వేసుకుంటున్నాను. ఇలా వేసుకోవడం వల్ల మనం సైడ్ జాయింట్ వేసేటప్పుడు కొంచెం సింపుల్గా ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఇటు సైడ్ కూడా చిన్నగా నడుము పట్టి మడత పెట్టుకొని ఈ ఎడ్జులు అనమాట డాట్ వేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, థ్రెడ్స్ అయితే మాత్రం ఎప్పటికప్పుడే కట్ చేసుకోవాలి. చూసారు కదా, బ్యాగు కంప్యూటర్ ఫినిషింగ్ అయితే చాలా నీట్గా వచ్చింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you.